ప్రేమ పుట్టాక నా కళ్ళలో దొంగ చూపేదో పురివిప్పనే అంటూ ఒక పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన కావ్యశ్రీ. అయితే అంతేకాకుండా కావ్యశ్రీ సర్కార్ 5 షోకి వెళ్ళిన విషయం తెలిసిందే. అయితే ఇందులో సుధీర్తో కలిసి కావ్యశ్రీ అయితే డ్యాన్స్ని చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించిన వీడియోని కూడా కావ్యశ్రీ షేర్ చేసుకుంటూ 10M views అని, అంటే 10 మిలియన్ వ్యూస్ అని క్యాప్షన్ని కింద జత చేసి డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇందులో చాలా హాట్గా కనిపిస్తూ ఉన్నారు కావ్యశ్రీ. ఇక కావ్యశ్రీ సుధీర్తో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇందులో ఈ పోస్ట్ ఒకటి షేర్ చేశారు. అంతేకాకుండా ప్రేమ పుట్టాక నా కళ్ళలో దొంగ చూపేదే పురివిప్పెనే, కొంచెం నటన ఉన్నది కొంచెం నిజమున్నది, ఈ సయ్యాట బాగున్నది అనే సాంగ్ని కూడా పోస్ట్ చేసుకుంటూ రావడం జరిగింది కావ్యశ్రీ. అయితే నిఖిల్ రీసెంట్గా పట్టు పట్టు చీర అనే సాంగ్ని తీయడం జరిగింది. అయితే నిఖిల్ వచ్చేసి ఆ సాంగ్ ప్రమోషన్స్లో బిజీగా ఉంటూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే నిఖిల్ నయని పావని కలిసి తీసిన ఈ సాంగ్ కోసం వీరి ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు.